సంగారెడ్డి జిల్లాలో ఎస్పీ ఆర్గానిక్స్ లో రియాక్టర్స్ పేలి ఐదుగురు చనిపోయారు. గాయపడిన పలువురి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. పొట్టకూటి కోసం వచ్చిన వలస కార్మికులతో పాటు పరిశ్రమ ఎండీ, డైరెక్టర్స్ కూడా ప్రాణాలు కోల్పోవడం వారి కుటుంబాల్లో విషాదాన్ని నింపింది.
రోజూ చేసే పనే, అంతా జాగ్రత్తగానే ఆపరేటింగ్ చేస్తున్నారు. ఇంకో గంట ఆగితే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. అంతలోనే భారీ విస్ఫోటనం జరిగింది. ఏం జరుగుతోందో అని తెలుసుకునేలోపే రియాక్టర్కు దగ్గరగా ఉన్నవారంతా తునాతునకలైపోయారు. కాస్త దూరంగా ఉన్నవారు ఎక్కడెక్కడికో ఎగిరిపడ్డారు. వారిలో కొందరు అక్కడికక్కడే మరణిస్తే ఇంకొందరు ఆ తెగిన అవయవాలు, రక్తమోడుతున్న శరీరాలతో కుప్పకూలిపోయారు. ఇది సంగారెడ్డి జిల్లా చందాపూర్ దగ్గరలోని ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలోని పరిస్థితి. నిన్న సాయంత్రం ఒక్కసారిగా పేలుడు శబ్దం రావడంతో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవారు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏదో జరిగిపోతోందన్న కంగారు, బాంబుల వర్షమేమైనా కురుస్తోందా అన్న భయం. కొద్దిసేపటి తర్వాత గాని అసలు విషయం తెలిసింది. ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో రియాక్టర్లు ఒక్కసారిగా పేలాయి. ఈ బ్లాస్ట్ ధాటికి కార్మికుల మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. నిజానికి పరిశ్రమలోని రియాక్టర్లు లీకవుతుండటంతో సిబ్బంది తమ పై అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో పరిశ్రమ డైరెక్టర్, ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ వచ్చి పరిశీలించారు. లీకేజ్ అధికంగా కావడంతో కరెంట్ నిలిపివేసి బాయిలర్లను ఆఫ్ చేశారు. లోపల ఒత్తిడి పెరిగిపోవడంతో బాయిలర్లు, రియాక్టర్లు ఒక్కసారిగా పేలిపోయి మంటలు ఎగిసిపడ్డాయి. క్షణాల వ్యవధిలోనే దట్టమైన పొగ ఆ పరిశ్రమను కమ్మేసింది. పేలుడు తీవ్రతకు పరిశ్రమలో చాలా భాగం నేలమట్టమైంది. పేలుడు తీవ్రతకు అందులో పనిచేస్తున్న వారు తలా ఓ దిక్కున ఎగిరిపడ్డారు. పరిశ్రమ డైరెక్టర్ కూడా అక్కడికక్కడే మృతి చెందారు. ఇక అక్కడ ప్రాణాలతో మిగిలిన వారు బయటకు పరుగులు తీశారు. పేలుడు శబ్దం రావడం, మంటలు ఎగిసిపడ్డంతో కార్మికుల కుటుంబాలు, చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు అక్కడికి పరుగున చేరుకున్నారు. వెంటనే సహాయక చర్యలను ప్రారంభించారు. శకలాల మధ్య బూడిదలో కూరుకుపోయిన మృతదేహాలు, క్షతగాత్రులను గుర్తించడం చాలా కష్టంగా మారింది. కార్మికుల కుటుంబ సభ్యులు తమ వారు ఏమయ్యారో తెలియక రోధిస్తూ శకలాల మధ్య వెతికారు. సమాచారం అందుకున్న మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. గాయపడి చికిత్స పొందుతున్న కార్మికులను కలెక్టర్ వల్లూరు క్రాంతి పరామర్శించారు.
ఎవరైతే ఇంజ్యూర్డ్ వాళ్ళు ఉన్నారో అరౌండ్ ఇరవై మంది దాకా కూడా మనం మెరుగైన వైద్యం కోసం ఎంఎన్ఆర్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు క్రిటికల్ అంటే సూపర్ స్పెషాలిటీ కేర్ అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారు. వారిని మనము అంబులెన్సెస్ ఏర్పాటు చేసి నిమ్స్ కేర్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. నలుగురు మనకు మృతి చెందినట్టు ఐడెంటిఫై చేశాము. వారి బాడీస్ కూడా మనం రికవర్ చేశాము.
గాయపడిన వారిలో ఏడుగురిని హైదరాబాద్లోని వివిధ ఆసుపత్రులకు తరలించామన్నారామె. పరిశ్రమలపై అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే తరచూ ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని విపక్ష నేతలు ఆరోపించారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఆర్థిక సాయంతో పాటు క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు రఘునందన్ రావు. మరోవైపు ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
కంపెనీ ఎండీతో సహా ఐదుగురు చనిపోయినట్టు తెలవడం అనేది దురదృష్టకరమైన సంఘటన.
అయితే అందులోంచి లీక్ అవుతున్నటువంటి గ్యాస్ అమ్మోనియా కావడంతో లోపల ఉన్నటువంటి ఇంకొన్ని రియాక్టర్ల పరిస్థితి కూడా బాగాలేదని సంఘటనలో గాయపడినటువంటి స్థానికులు తెలపడం వల్ల సహాయక చర్యలు అందించడం లోపల కొంత ఆలస్యం జరుగుతూ ఉంది.
గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని ఆయన ఆదేశించారు.